సార్, ప్రజెంట్ ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాకుండా అసలు ప్రభుత్వం ఎలా పనిచేస్తే సొసైటీకి ఉపయోగపడుతుందండి?
నీతిగా పనిచేయాలి ప్రభుత్వం, నీతిగా నీతి నిజాయితీగా పనిచేయాలి.
నీతి నిజాయితీగా అంటే ఇప్పుడు ఉందంటారా లేదంటారా?
ఎక్కడ ఉందో మీకు తెలియదు లేదు. ఎక్కడ ఏ ఎమ్మెల్యేని 20 కోట్లు లేకుండా నెగ్గాడా?
ఓకే.
మరి ఎలా పనిచేస్తాడు న్యాయంగా? దొరికినోడు దొంగ, దొరికినోడు దొర.
సో ఇప్పుడున్న పరిపాలన ఎలా ఉందండి?
పరిపాలన ఎలా ఉందంటే మరి ఎన్నికయ్యారు కాబట్టి పర్వాలేదు అనిపిస్తుంది అంతే. ప్రస్తుతం
అంటే పథకాల విషయంకి వస్తే ఇప్పుడు రాను రాను ఏంటంటే పథకాలు ఒకటి ఫోకస్ చేసుకొని ప్రతి ప్రభుత్వం పోటీ చేయాల్సి వస్తుంది. సో పథకాలు అనేది అంత ఇంపార్టెన్స్ ఉందంటారా?
పథకాలు అంత ఇంపార్టెంట్ లేదు, కానీ కనీసం అవసరాలు మాత్రం తీర్చాలి. ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ గట్టిగా న్యాయంగా పనిచేస్తే పథకాల కార్డులు ఎందుకు, అది అక్కర్లేదు.
ఓకే.
ఎడ్యుకేషన్ కావాలి. ఎడ్యుకేషన్ స్కూల్లో ఎంప్లాయీస్ పిల్లలు ఎవరన్నా ఎలిమెంటరీ స్కూల్లో చదివిస్తున్నారా, హై స్కూల్లో చదివిస్తున్నారా?
లేదు లేదు.
మరి వాళ్ళు ఏమో కాన్వెంట్లో చదివించి వీళ్ళు వద్దు, వీళ్ళనేమో పేద పిల్లలనేమో స్కూల్లో చదివించాలి. ఇంగ్లీష్ ఇవ్వడేమో వద్దు, తెలుగు మనకు కావాలి, తెలుగు కావద్దని ఎవరంటారు? దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం పోటీ పడాలి కదా.
అవును
పడలేకపోతే మరి వాళ్ళతో కార్పొరేట్ స్కూల్లో వీళ్ళు పోటీ పడలేరు కదా.
అవును. సో ఓకే, ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం అంటే గతంలోనే ఇండివిజువల్గా పోటీ చేసిన రోజు చాలా ఉన్నాయి మనకి. సో కూటమి ప్రభుత్వం అనేది కలిసి చేయడం అనేది మనకి ఉపయోగం అని అంటారా?
రూపాయి అది చూడటం చేసిన పనులు నెగ్గారు వీళ్ళు. 100% కూటమి పోటీ చేయకపోతే కష్టం నాకు. అది ఓటింగ్ శాతం ఉన్న సీట్లు పోయినాయి అది జగన్కి. జగన్ మంచివాడు కాదు అనేది. ఏ ప్రభుత్వం మంచి చెడ్డకి నేను ఓటర్, నేను ఏ పార్టీకి సంబంధం లేదు, ఏ పార్టీ అన్ని పార్టీలకి ఓటేసాను.
ఓకే.
నా ఏ పార్టీ శత్రువు కాదు, ఏ పార్టీకి నేను కార్యకర్తను కూడా కాదు.
సో ఓకే, నెక్స్ట్ టైం ఇదే కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా, ఇండివిజువల్గా వస్తే బాగుంటుంది అంటారా?
ఇప్పుడే కదా, అప్పుడే ఏం చెప్పగలం, కొంతకాలం ఇప్పుడే కదా, సంవత్సరం అయింది కదా, పెద్దగా ఇంతవరకు ఏమీ లేదు,
సో పవన్ కళ్యాణ్ గారు.
ఏదో నడుస్తుంది అంతే. ఆ జగన్ వ్యతిరేకం మీద వీళ్ళు వచ్చారు, ఆ జగన్ వ్యతిరేకత ఇది వచ్చింది, కానీ దీని మీద అభిమానం మాత్రం మీకు రాలేదు.
ఓకే
100% జగన్ చేసుకున్న చెడ్డ పనులు ఈ బ్రాంతి ఏ రకరకాలుగా ఆడు మంచి చేసిన చెడ్డ చేసిన ప్రజలకు అది నచ్చలేదు, అది నచ్చగా వ్యతిరేకంగా వీళ్ళు కొట్టేసి
okay okay. So okay, Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం కింద ఎలా పనిచేస్తారు?
అన్ని పని చేస్తున్నారు.
సో ఓకే, నెక్స్ట్ ఆయన సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అది చెప్పలేము మనం.
చెప్పలేము.
ఈ అవనిత వీళ్ళు అంత తేలిక కాదు అవటమే నేను అనుకుంటున్నాను.
అవును.
ఆయన అవద్దని మనం కోరుకుంటలేదు, అవటం చాలా కష్టం.
Okay, thank you, thank you very much.